హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ యామ్ నిత్యశ్రీ మా వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూద్దాం य गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्री చవితి మన ఇంట్లో చాలా పెద్ద పండుగ మా ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఫెస్టివల్ ఇది ఎవ్రీ ఇయర్ మై మామ్ బ్రింక్ గణపతి మా అమ్మ ఒక గ్రేట్ డివోటీ ఆఫ్ గణపతి మోస్ట్ ఇంపార్టెంట్లీ షీ ఆల్వేస్ బ్రింక్స్ అండ్ ఈకో ఫ్రెండ్లీ క్లే ఐడల్ బికాస్ షీఈ వెరీ పర్టికులర్ అబౌట్ environmental సేఫ్టీ ఇది మా అమ్మ ఫాలో చేస్తున్న బ్యూటిఫుల్ ట్రెడిషన్ గాన చతురాయ గాన ప్రాణాయ గానాత్మని గానోత్సుయ గా य गीतवाय गीतोत्रा धीमे गूढ़गुर्फा गंधमताय गोचय प्रदा धीमे गुणातीताय गुणाधीशा गुण प्रवेशा धीमे एक वक्रतुंडा गौरे धीमहि गजेशानाय भालचंद्र

మా అందరికి ఒక మెమొరబుల్ డే అయింది బికాస్ ఇలా జరగడం ఫస్ట్ టైం మై మామ్ ఆల్సో ఆర్గనైజెస్ ఆంద ప్రసాదం మెనీ లైవర్స్ అండ్ చిల్డ్రన్ జాయింట్ ఫర్ ద ఫుడ్ ఈ సేవ వల్ల ఫెస్టివల్ కి Inka Bapti Santo Sani నెక్స్ట్ డే వినాయకుడిని మా ఏరియా టెంపుల్లో పెట్టిన పెద్ద వినాయకుడి దగ్గర తీసుకెళ్ళి పెట్టి వస్తాం ఆ మూమెంట్లో చాలా ఎమోషనల్ ఫీలింగ్ వస్తుంది సో ఫ్రెండ్స్ దాట్ వాజ్ అవర్ వినాయక చవితి సెలబ్రేషన్ ఐ హోప్ యు లైక్ దిస్ వీడియో గణపతి బప్ప మౌర్య మీరు కూడా కామెంట్స్లో మీ వినాయక చవితి సెలబ్రేషన్ ఎలా జరిగాయో షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ And don't forget to like, share and subscribe.